ఈరోజు దేవుని వాగ్దానము, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడుపును. దుష్ట సాంగత్యము అంటే బ్యాడ్ కంపెనీ, అంటే పాపపు గుంపు. ఈ పాపపు గుంపులో చేరకూడదని దేవుని వాక్యము తెలియచేస్తుంది. చూడండి, ఈ లోకములో తాగుబోతులు ఎంతో భయంకరమైన పాపములు జరిగిస్తూ ఉన్నారు. తాగిన తర్వాత మరి వారికి ఏది కనిపించదు. తాగుబోతులు మరి పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనరు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి తాగుబోతులతో మనము సహవాసం చేయకూడదు. ఈ తాగుబోతుల వలన అల్లరి వస్తుంది. తాగుబోతులు మరి దేవుని దృష్టికి ఏమాత్రము నీతిమంతులు కాదు. మద్యము అల్లరి పాలు చేస్తుందని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి మనము తాగుబోతులతో సహవాసము చేయకూడదు. చూడండి, దేవుని వాక్యములో వ్రాయబడి ఉంది, రెండవ కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం, అవిశ్వాసులతో జత కట్టకూడదు. నీతికి దుర్మార్గమునకు ఏమి పోలిక? కాబట్టి అవిశ్వాసులు అనగా మరి పాపమును చేసేవారు, పాపపు గుంపు అని అర్థము. విశ్వాసం లేనివారు, దేవుని పిల్లలు కానివారు అని అర్థము. అలాంటి వారితో మనము సాంగత్యము చేయకూడదు. దొంగలతో, దొంగలు దోచుకోవడానికి వస్తారు. చూడండి, యోహాను సువార్తలో రాయబడి ఉంది సాతాను గురించి, వాడు దొంగ, నాశనమునకు హత్యకును వస్తాడు. అయితే దేవుడు గొర్రెలకు జీవమునివ్వడానికి వచ్చాడని. అయితే ఈ దొంగ బుద్ధి గలవారు సాతాను సంబంధులు, దొంగతనములు చేసేవారు హత్యలు చేస్తారు. దొంగ నాశనం చేయడానికి, హత్య చేయడానికి, పొరుల సొమ్ము దోచుకోవడానికి వస్తాడు. అలాంటి వారితో ఆ గుంపులో మనం చేరకూడదని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఈ లోకములో మరి యవనస్తులందరూ కూడా పబ్బులకు వెళుతూ అక్కడ మరి డ్రగ్స్కి అలవాటైపోయి చెడు స్నేహాలతోటి వారి జీవితాలని వారే నాశనం చేసుకుంటున్నారు. అయితే క్రైస్తవులమైన మనము ఆ గుంపులో మనము చేరకూడదు. మద్యము కానీ డ్రగ్స్ కానీ అటువంటి చేసే వారితో కూడా మనము సహవాసం చేయకూడదని దేవుని వాక్యం చే తెలియజేస్తుంది. చూడండి, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవై వచనంలో మూర్ఖుల సహవాసము హాని చేస్తుందంట. మూర్ఖునితో నువ్వు సహవాసం చేస్తే, తాగుబోతులతో, తిరుగుబోతులతో, డ్రగ్స్ తీసుకునే వారితో సహవాసం చేస్తే మనకి హాని కలుగుతుంది. ఏమవుతుందంటే వారు తాగిన తర్వాత తిట్టవచ్చు, లేదా గాయపరచవచ్చు, లేదా పాపమునకు ప్రేరేపించవచ్చు. కాబట్టి అలాంటి వారితో దూరముగా ఉండమని, వారితో అసలు స్నేహమే చేయొద్దని దేవుని వాక్యం ఖచ్చితంగా చెప్తుంది. కాబట్టి చూడండి, సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఏడవ వచనములో, మూర్ఖునికి దూరంగా ఉండు, వాని పెదవులపై ఏమాత్రము జ్ఞానం ఉండదంట. మూర్ఖుని నోట్లో ఏమొస్తాయి? తాగిన తర్వాత ఎంత చెడ్డ మాటలు మాట్లాడతాడు. ఆడవారి గురించి మరియు తల్లిదండ్రులను దూషిస్తూ మరియు భార్యలను హింసిస్తూ ఇంత దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారితో దూరముగా ఉండాలి. వ్యభిచారులతో దూరముగా ఉండాలి. ఎందుకంటే వీరెవ్వరు కూడా పరలోకమును స్వతంత్రించుకొననేరరు. అయితే మన కుటుంబంలో దురదృష్టవశాత్తు కొంతమంది తాగుబోతులను మనం చూస్తాం. వారి ద్వారా కుటుంబానికి సంతోషమే ఉండదు, బాధ, కన్నీరు, వేదన. అలాంటి వారి గురించి మనము మొరపెట్టాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి మిగిలిన వారు చూడండి, దేవుని వాక్యంలో తెలియచేసినట్లు అలాంటి దుర్మార్గుల గుంపులో మనము చేరకూడదు. కీర్తనల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో దుర్మార్గుల గుంపులో నువ్వు చేరకూడదు. ఒక బిడ్డను పాడు చేయడానికి మరి ఎంత భయంకరంగా అండి, ఆడబిడ్డలను నాశనం చేయడానికి నలుగురు ఐదుగురు గుంపు కూడి మరి ఒక బిడ్డను నాశనం చేస్తూ ఉన్నారు. అలాంటి దుర్మార్గపు గుంపులోనికి మనం వెళ్ళకూడదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అవిశ్వాసులతో స్నేహం చేయకూడదు. ప్రేమ మరియు అవిశ్వాసులతో, దేవుడంటే భయం లేని వారితో, మరి దేవుని వాక్యం ఎరగని వారితో ప్రేమ, పెళ్ళి, సహవాసములు మనం జరగకూడదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఒకవేళ ఆ విధంగా నీవు జీవిస్తే, ఆ విధంగా నీవు ప్రవర్తించినట్లయితే దేవుని శాపమును మరియు నీవు దుఃఖము మాత్రమే నీ జీవితంలో మిగులుతుంది తప్ప సంతోషం అనేది మిగలదు. కాబట్టి దేవుడు ముందుగానే హెచ్చరిస్తున్నాడు, ఈ లోకమును ఏమాత్రము ప్రేమించవద్దు. మొదటి యోహాను రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో లోకాన్ని ప్రేమించవానికి దేవుని ప్రేమ కనపడదంట, దేవుని ప్రేమ దూరం అయిపోతుంది. కాబట్టి లోకమును, లోకములో ఉన్న వాటిని అన్నిటినీ ద్వేషించండి, దుష్ట సాంగత్యమును ద్వేషించండి. దేవుని యందు నిరీక్షణ గలవారమై ఆయన పాదముల యొద్ద నిలుచుకుని దేవుని ధర్మశాస్త్రముయందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించు వారిగా ధన్యులుగా దేవుడు మనల్ని చేయాలని దేవుడు ఎంతో కోరుతూ ఉన్నాడు. ఆ విధంగా మనం ధన్యులుగా దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందించుదము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడి రక్షించునుగాక. దుష్ట సాంగత్యము మన జీవితంలో నుండి బయటికి వెళ్ళిపోవునుగాక. Amen. God bless you.